జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో దక్షిణామూర్తిగా శివుడి యొక్క కథ గురించి మనం తెలుసుకుందామండి. ఇది విన్నవారికి సకల కోరికలు కూడా తప్పకుండా తీరుతాయని నానుడి. ఇక దక్షిణామూర్తిగా శివుడి కథ. దక్షిణామూర్తి రూప విశేషం. దక్షిణం వైపుగా ముఖం ఉన్న శివుడి రూపము గురించి ఒక పెద్ద వృక్షం, వటవృక్షం క్రింద ఆయన ఆసీనుడిగా ఉంటాడు. ఆయన చుట్టూ నలుగురు ఋషులు సనక, సనంద, సనాతన, సనత్కుమారులు శిష్యులుగా ఉంటారు. చేతిలో జ్ఞానముద్ర, అక్షమాల, గ్రంథం వంటి బోధక సూచనలు ఉంటాయి. ఆయన పాదాల కింద అపస్మార పురుషుడు ఉంటాడు. ఇది అజ్ఞానాన్ని సూచిస్తుంది. మౌనమే ఉపదేశం. ఆయన మాటలతో కాకుండా మౌనంగా జ్ఞానాన్ని బోధిస్తాడు. దక్షిణామూర్తిగా శివుడి కథ అనేది మనము వింటే చాలా మంచి అనేది మీ జీవితాల్లో జరుగుతుందండి. ఈ కథ శివుడు మరియు సతి వివాహంతో ప్రారంభమవుతుంది. వారి వివాహం తర్వాత ఋషి దధీచి శివుడు మరియు సతిని తన ఆశ్రమానికి ఆహ్వానించాడు. వారు చాలామంది ఋషుల మధ్య కూర్చున్నప్పుడు శివుడు ఋషి అథర్వుడిని గమనించి అతనితో మాట్లాడడానికి ఎందుకు సంకోచిస్తున్నట్లుగా అడి సంకోచిస్తున్నట్లు అడిగాడు. అథర్వ ఋషి తాను ఒక అద్భుతమైన జ్ఞాన సిద్ధాంతాన్ని రచించానని, దాన్ని ఒక జ్ఞాని ధృవీకరించాలని కోరుకున్నానని, శివుడి కంటే తెలివైనవాడు మరొకరు లేడని వివరించాడు. శివుడు ఋషి అథర్వుడిని ఆశీర్వదించి అతని సిద్ధాంతాన్ని సమీక్షించడం ప్రారంభించాడు. ఈ సిద్ధాంతం రోజువారీ విషయాలు, భౌతిక అవసరాలు, ఆరోగ్యం మరియు వైద్యం గురించి వివరించింది. దాన్ని చదివిన తర్వాత శివుడు ఈ పుస్తకం చాలా ముఖ్యమైంది మరియు బాగా వ్రాయబడింది, దాన్ని నాలుగో వేదంగా గుర్తించాలని కూడా ప్రకటించాడు. దీనికి ముందు ఋగ్, యజుర్ మరియు సామ అనే మూడు వేదాలు మాత్రమే మనకి ఉండేవి. అందరూ అథర్వణ వేదాన్ని ప్రశంసించినప్పటికీ బ్రహ్మ యొక్క మనసులో జని జన్మించిన సనత్ కుమారులు వారు వివరించారు విభేదించారు. సన్యాసి అయిన శివుడికి వారి తండ్రి సృష్టించిన వేదాలతో పాటు నాలుగో వేదాన్ని ప్రవేశపెట్టే అధికారం ఉందని వారు అంగీకరించలేదు. సనత్ కుమారులు సతి తండ్రి దక్ష ప్రజాపతి సంప్రదించగా ఆయన శివునితో శాస్త్రాల ప్రకారం వాదించమని సూచించారు. వారు దధీచి ఆశ్రమానికి వెళ్ళి శివునికి వాదనకు సవాలు చేశారు. శివుడు చాలా సంతోషంగా అంగీకరించాడు. దధీచి శివుడు ఉత్తరం వైపు చూసేలాగా, సనత్ కుమారులు దక్షిణం వైపు చూసేలాగా కూర్చోబెట్టాడు. ఈ ఏర్పాటు సనత్ కుమారులను బాధించింది. వారు తమ అపారమైన జ్ఞానం ఉత్తరం వైపు చూసే గౌరవానికి అర్హమైన అర్హతమైనదని వాదించారు. శివుడు అంగీకరించి తన స్థానాన్ని దక్షిణం వైపు చూసేలాగా మార్చుకున్నాడు. వేదాలకు తల్లి అయిన దేవి సరస్వతిని చర్చకు న్యాయ నిర్ణేతగా నియమించారు. చర్చ ప్రారంభము అయినప్పుడు సనత్ కుమారులు అనేక వేద శ్లోకాలను ఉటంకించారు. కానీ గొప్ప యోగి అయిన శివుడు అసలు మూడు వేదాల మద్దతుతో ప్రతిదాన్ని హేతుబద్ధమైన వాదనలతో ప్రతిఘటించాడు. సనత్ కుమారులు అంగీకారంతో సరస్వతి శివుడిని విజేతగా ప్రకటించింది. బ్రహ్మ మూడు వేదాలను మాత్రమే సృష్టించినప్పుడు నాలుగో వేదం ఎలా ఉంటుందో, అథర్వుడు అంత లోతైన జ్ఞానాన్ని ఎలా కలిగి ఉన్నాడో వారు అయోమయంలో పడిపోయారు. మత్స్యుడు విష్ణువు అవతారం దొంగిలించబడిన వేదాలను తిరిగి పొందడానికి హయగ్రీవుడు అనే రాక్షసుడితో పోరాడుతున్నప్పుడు హయగ్రీవుడు మూడు వేదాలను ఉమ్మివేసి రక్షణ కోసం శివుడి వద్దకు పారిపోయాడని శివుడు వివరించాడు. విష్ణువు నుండి నిన్ను ఎవరూ రక్షించలేరని శివుడు హయగ్రీవుడికి చెప్పాడు. కానీ తన తదుపరి జన్మలో నాలుగవ వేదం యొక్క జ్ఞానాన్ని నిలుపుకోమని దీవించాడు. అథర్వుడు హయగ్రీవుని పునర్జన్మ. బ్రహ్మకు నాలుగు తలలు ఉన్నాయి అంటే ఎల్లప్పుడూ కూడా నాలుగు వేదాలు ఉన్నాయి అని సూచిస్తుంది. సనత్ కుమారులు శివుని జ్ఞానాన్ని ప్రశంసించి దక్షిణామూర్తి అని పేరు పెట్టి గౌరవించారు. అంటే దక్షిణాముఖంగా ఉన్న స్వామి అని పేరు పెట్టారు. చివరికి సనత్ కుమారులు శివుని యొక్క లోతైన జ్ఞానాన్ని ప్రశంసించారు మరియు వినయంగా క్షమాపణలు అనేవి కోరారు. దక్షిణామూర్తిగా దక్షిణాముఖంగా ఉన్న ప్రభువుగా ఆయనను గౌరవించారు. ఇది శివుడిని అంతిమ గురువుగా మరియు ఆధ్యాత్మిక జ్ఞానం యొక్క సంరక్షకుడిగా గుర్తించడాన్ని మనకు సూచిస్తుందండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. జై వారాహి మాత.